హాయ్ అందరికీ, మా కాలనీలో జగన్నాధుని రథయాత్ర జరిగింది. దాని విశేషాలు చూద్దాం రండి.
మీరు రావాలి అక్కడి నుంచి, అందరూ రావాలి. మనం అందరం డాన్స్ చేయాలి ఇప్పుడు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, ఈ మధ్యలో ఉన్న వాళ్ళందరం డాన్స్ చేయాలి, ఓకేనా? జయ జగన్నాథ్, జయ జగన్నాథ్, జయ జగన్నాథ్ స్వామి, జయ జగన్నాథ్, జయ జగన్నాథ్, జయ జగన్నాథ్, జయ జగన్నాథ్ స్వామి జయ.
జై జగన్నాథ్, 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 జై జగన్నాథ్.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జయ జయ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
రామ రామ రామ
ఆగాలి.
హరే కృష్ణ. లాగద్దు, లాగద్దు.
Krishna Krishna Hare Hare Rama Hare Rama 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 Hare Hare.
Slow slow slow. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్.
వెళ్ళేటప్పుడు అని జగన్నాథుడు చెప్పాడు. ఒక విషయం తెలుసా అండి, భక్తుల కోసం స్వామి ఏదైనా చేస్తాడండి. నిజంగా శ్రీ విగ్రహం యొక్క లక్షణం కానీ చెప్పాలి అని అంటే ఆయన మాట్లాడకూడదు, ఆయన కదలకూడదు. కానీ భక్తుల కోసం ఆయన నియమాలన్నీ కూడా ఉల్లంఘిస్తాడు. ఒక బ్రాహ్మణుడు ఒకసారి భగవంతుడికి ఒక సాక్ష్యం చెప్పడానికి పిలుస్తాడండి. అయితే భగవంతుడు అంటాడు, అయ్యా నేను సాక్ష్యం చెప్పడానికి బృందావనం నుంచి ఒరిస్సా వరకు నడవలేనయ్యా, అది శ్రీ విగ్రహం యొక్క ధర్మం కాదు అని అంటే, శ్రీ విగ్రహం యొక్క ధర్మం మాట్లాడటం కూడా కాదు, కానీ నువ్వు మాట్లాడుతున్నావు కాబట్టి నడవచ్చు కూడా అని అని ఆయన బృందావనం నుంచి తీసుకొస్తాడండి ఒరిస్సాకి. ఆయన సాక్షి గోపాల్ అని అంటాడు, సాక్ష్యం చెప్పడానికి వచ్చాడనమాట కృష్ణుడు. ఎంత విశేషం చూడండి అసలు.
భక్తితో ప్రేమతో భగవంతుణ్ణి కానీ కొలిస్తే స్వామి మనకి అన్నీ అనుగ్రహిస్తాడు. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. మనకు కావాల్సిందేంటి? భగవంతుడి పట్ల ప్రేమ భక్తి మాత్రం. ఆ ప్రేమ భక్తి ఎలా పెరుగుతాయండి? ఎప్పుడైతే మనం ఇట్లాంటి సత్సంగాలకు వస్తూ ఉంటామో. ఎప్పుడు ప్రభుజీ మన దగ్గర సత్సంగం ఎప్పుడు ఉంటుంది? మన దగ్గర ఒక చాలా సుందరమైన ప్రదేశం ఉంటుంది, మన్నార్గుడి అని అంటారు. ఎవరైనా విన్నారా అండి పేరు? మన్నార్గుడి రాజగోపాలన్ అంటారు. ఇక్కడ సేవించుకున్నారా మన్నార్గుడి రాజగోపాలం? అక్కడ కృష్ణుడికి ఒక విచిత్రం ఏంటో తెలుసా అండి? ఆయనకి నడుముకు ఒక బెల్ట్ ఉండి ఒక మొలతాడు లాగా ఉంటుంది, వడ్డానం లాగా ఉంటుంది. దాని కిందకి ఇలా తాళం చేతులు ఏలాడదీసి ఉంటాయి తెలుసా? ఇక్కడ నడుముకి తాళం చేతులు పెట్టుకుంటారు తెలుసునా అండి? ఎవరైనా పెట్టుకుంటారా? ఇప్పుడు లేదులేండి, చిన్నప్పుడు చూసేవాళ్ళం నడుముకి తాళం చేతులు ఉండేవన్నమాట. అలా భగవంతుడికి కూడా తాళం చేతులు ఉన్నాయండి. మేము ఆ పూజారిని అడిగాం, అయ్యా ఈయనకేం తాళం చేతులు ఉన్నాయి, ఈయన ఎక్కడ లాకర్ పెట్టుకున్నారు ఏ బ్యాంకులో అంటే, ఈయనకు అన్నిటికంటే పెద్ద లాకర్ ఉందండి ప్రభుజీ. ఏముంటుందండి ఆ లాకర్లో అంటే, తన భక్తులు ఉంటారు. ఎవరైతే తను అత్యంత కృప చూపించాలి అని అనుకుంటున్న వాళ్ళకి మాత్రమే ఈ కీసిస్తాడట. ఎవరికైతే ఈ ప్రపంచంలో భక్త సాంగత్యం దొరికింది అని అనుకుంటే వాళ్ళు భగవంతుడికి అత్యంత ప్రీతికరమైన వ్యక్తులు అని అర్థం అన్నమాట. మీ అందరికీ ఈ రోజు భగవద్భక్తుల యొక్క సాంగత్యం దొరికింది అని అంటే స్వామికి మీరు అత్యంత ప్రియము అని అర్థం. మీరు ఈ సండే రోజు ఎక్కడెక్కడికో వెళ్ళాలి అని ప్లాన్ చేసుకుంటుండొచ్చండి. లేదండి మేము అవన్నీ పక్కన పెట్టేసాం, ఇక్కడ జగన్నాథ రథయాత్ర కోసం వస్తాము అని మీరు అనుకోవచ్చండి. మేము అనుకున్నాం కాబట్టి ఇక్కడికి వచ్చాము అని అనుకోవచ్చండి. కాదు, మిమ్మల్ని చూడాలి అనుకొని జగన్నాథుడు వచ్చాడు కాబట్టి మాత్రమే మీరు వచ్చారు ఇక్కడికి, లేకపోతే రాదు. జగన్నాథ భగవంతుడి యొక్క కృప లేనిది మనము సాధు సాంగత్యంలోకి రాలేము, భగవంతుడి యొక్క సేవ చెయ్యలేము ఎన్నిసార్లు మనం ప్రయత్నించినా. కాబట్టి ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఈరోజు స్వామి యొక్క దర్శనం, స్వామి యొక్క సేవ, స్వామి యొక్క ప్రసాదం మీ అందరికీ లభిస్తుంది కాబట్టి. ఒక వృద్ధురాలు ఉండేదండి జగన్నాథ్ పురిలో. ఆవిడ ఎప్పుడూ భగవంతుడి గురించి అనుకునేదట, వీళ్ళు ఎన్ని నైవేద్యాలు పెడతారు, ఎంత నెయ్యి పోస్తారు, ఎంత నూనె వేస్తారు, పాపం స్వామి కడుపు ఎంత బాధపడుతుందో వీళ్ళందరూ చేసే నైవేద్యాలకి. ఏదైనా చేదు చేదు తింటే ఈజీగా డైజెషన్ అవుతుందట, తెలిసినా అండి? ఆయుర్వేదంలో చెప్తారు. అందుకే రోజు కొద్దిగైనా చేదు తినమని చెప్తారనమాట.
అయితే ఈవిడ అనుకున్నదట ఒకరోజు, పాపం స్వామికి బాగా కడుపు నొప్పేస్తుందేమో, ఇన్ని నైవేద్యాలు పెడతారు అని ఆవిడ వాళ్ళ ఇంటి దగ్గర ఒక వేప చెట్టు ఉండేదట. ఆ వేపాకులన్నీ తూసి తీసి వేప ముద్దని నూరి ఒక డబ్బాలో పెట్టుకొని ఇలా కొంగు కప్పుకొని లోపలికి తీసుకెళ్తుందట. తీసుకెళ్తుంటే అక్కడ ఉండే ఇన్ఛార్జ్ చూసారట, ఏయ్ ఏముంది నీ కొంగులో అనగానే ఏం లేదండి ఏం లేదండి, తీసి చూపించు అనగానే పాపం కొంగు తీసిందట, ఒక చిన్న డబ్బా తీసిందట. ఈ డబ్బాలో ఏముంది అంటే ఏం లేదండి, కొద్దిగా వేప ముద్ద నూరాను నా పిల్లవాడి కోసము అని అన్నాడు. ఎవరు మీ అబ్బాయి అని అంటే గుళ్ళో ఉంటాడండి. నా గుళ్ళో ఉండే వాళ్ళందరూ తెలుసు, మీ అబ్బాయి పేరేంటి అంటే జగన్నాథ్ అండి అన్నాడు. జగన్నాథ్, ఏ జగన్నాథ్? జగన్నాథ్ పాత్రానా, జగన్నాథ్ బంధువా అని అంటే కాదండి, నల్లగా లావుగా ఉంటాడు కదండి వాడే అండి అన్నాడు. నల్లగా లావుగానా? నల్లగా లావుగా గుళ్ళో ఎవరు లేరే అంటే లేరు లేరు అంటావేంటి, అక్కడ చూడు కనిపిస్తున్నాడు కదా అంటే, ఏ దేవుడు నీ పిల్లవాడా, ఆ? ఆయన కోసం మేము ఇంత కష్టపడి ఇన్ని నైవేద్యాలు తయారు చేస్తుంటే నువ్వు వేప ముద్ద నూరుకొస్తావా, చేదు పెడతావా భగవంతుడికి అని ఏం చేశాడట తెలుసా అండి, ఆ పోలీస్ ఆఫీసరు అక్కడ ఉండే భటుడో ఆ వేప ముద్దని తీసి పడేశాడు. పడేసి వీడిని బయటికి పంపించేశాడు, నువ్వు గుళ్ళోకి రావడానికి వీల్లేదు అని. సాయంత్రం పూట నైవేద్యం సమర్పణ చేసి నైవేద్యం సమర్పణ చేసి తలుపులేసి ప్రొద్దున పూట ఆలయంలో ఉండే పూజారులు వచ్చేంత లోపల జగన్నాథుడు వెళ్ళి రాజుగారికి వెళ్ళి, అయ్యా నా కడుపు నొస్తుంది ఏదైనా చెయ్యి. అక్కడ ఉండే జమీందారులందరి స్వప్నంలో కనిపించి నాకు కడుపు నొస్తుంది నాకు కడుపు నొస్తుంది. పూరిలో ఉండే ప్రజలందరి స్వప్నంలో కనిపించి నాకు కడుపు నొస్తుంది నాకు కడుపు నొస్తుంది. ఎంత గందరగోళం చేశాడు జగన్నాథుడు అంటే ఎవరిని పడుకోనివ్వలేదటండి. అందరు లేసి అయ్యో జగన్నాథుడు కడుపు నొప్పట జగన్నాథుడు కడుపు నొప్పట అంటే రాజుగారి దగ్గరికి వెళ్ళి అయ్యో నాకు కూడా చెప్పాడండి జగన్నాథుడు కడుపు నొప్పట, పదండి ఎందుకు జగన్నాథుడు కడుపు నొప్పి వస్తుందో అని ఆలయంలోకి వెళ్ళి తలుపులు తీయాలి అని ప్రయత్నిస్తే జగన్నాథుడి యొక్క తలుపులు కూడా తెలుసుకోవట్లేదు. స్వామి ఏం అపరాధమైంది, ఎవరు తప్పు చేశారు, నువ్వెందుకు నీకు కడుపు తప్పు చేశారు, నువ్వెందుకు నీకు కడుపు నొప్పి ఎందుకు వస్తుందయ్యా, నువ్వు తలుపులు ఎందుకు తీయట్లేదయ్యా అంటే, నా ఒక వృద్ధ భక్తురాలు నా కోసం ప్రేమతో తెచ్చిన ఆ వేప ముద్దని పడేశారు, ఆవిడ్ని ఒక భక్తుణ్ణి ఒక భక్తురాలి యొక్క ప్రేమని అవమానించారు, ఆ వేప ముద్ద గాని నేను తినకపోతే నాకు కడుపు నొప్పి ఇప్పుడు బయలుదేరింది, దానికి మీరందరూ బాధ్యులు అని జగన్నాథుడు లోపల అలిగి తలుపేసుకొని కూర్చున్నారట. ఇప్పుడు ఏం చేస్తారండి, ఆ వృద్ధురాలు ఎక్కడుందో ఎతకాలి అని మొత్తం వెతుకుతున్నారట. పాపం ఆవిడేదో బాధపడుతూ ఇంట్లో కూర్చొని పాపం బాధపడుతుందట, అయ్యా జగన్నాథ జగన్నాథ. వెళ్ళి మరి ఆ వృద్ధురాల్ని ఎతికి మరి ఆవిడ వేపాకులు తీసి మరి ఆవిడతో నూరించి పట్టుకొని వచ్చి ఆలయం ముందు నిలబెడితే అప్పుడు జగన్నాథుడు తలుపులు తీసి ఆవిడని తీసుకొని ఆ వేపాకు ముద్దని తిని, అమ్మయ్య ఇప్పుడు నేను బాగున్నాను, ఇప్పటి నుంచి ప్రతిరోజు కూడా ఏదో ఒక చేదు పదార్థాన్ని నేను స్వీకరిస్తాను ఈ భక్తురాలి యొక్క ప్రేమను ఆస్వాదించడానికి అని జగన్నాథుడు ఆ రోజు చెప్తే ఇప్పటికీ కూడా రోజుకొక చేదు రకం భగవంతుడికి నివేదన జరుగుతూ ఉంటుందండి. ఎంత విశేషం చెప్పండి. మనం అనుకుంటాం స్వీట్ పంచిన వాళ్ళే మంచి వాళ్ళని. ఆ జగన్నాథుడు అనుకుంటాడు ఏది పంచినా కాకరకాయ రసం ఇచ్చినా సరే ప్రేమతో ఇస్తే స్వీకరిస్తాను. ఎంత మంచి భావన చూడండి. ప్రేమ ఉంటే చాలండి, ఆయన ఏదైనా చేస్తాడు. కర్మాబాయి అని ఇంకో గొప్ప భక్తురాలు ఉన్నదండి. ఆవిడ ఏం చేసేది తెలుసా అండి? ప్రొద్దున పూటలేసేది, పళ్ళు తోముకుంటూ ఉండేది, ఒక పాత్ర పెట్టేది, దాంట్లో అన్నం పప్పు వేసేది, ఉప్పు వేసి కొద్దిగా కొబ్బరి వేసి పళ్ళు తోముకుంటూ ఉండేది. అది ఇలా నడుస్తూ కొద్దిగా అడుగంటిన వాసన రాగానే ఆ బ్రష్ ఉంటుంది, బ్రష్ అన్నారండి, ఏమంటారు, పుల్ల, వేప పుల్ల, వేప పుల్లని ఇలా తిప్పి ఇలా ఇలా తిప్పేసేది అనమాట. వెనకాల వైపు నుంచి తిప్పేసేది, ఇటువైపు నుంచి బ్రషింగ్ చేసుకుంటూ ఉండేది. ఈ విషయం చెప్తే మొన్న యూకేలో అందరు అంటున్నారు, మేము కూడా అలానే చేస్తామండి, మేము కూడా మాకు కూడా అదే అలవాటు అండి, స్నానాలు లేకుండా మడి ఆచారం లేకుండా వంటలు చేస్తాం, ఏదో మా మా సోపతి వాళ్ళతో గురించి చెప్తున్నట్టుంది అమ్మ, మొత్తం కథేనండి తర్వాత మాట్లాడదామని అన్నాను. అంటే పాపం ఆవిడ అనుకునేది జగన్నాథుడికి ప్రొద్దు ప్రొద్దున్నే ఏదో ఒక మంచి నైవేద్యం కిచిడి కానీ చేసి పెట్టేస్తే మళ్ళీ భక్తులు వస్తూ ఉంటారు, ఆయన కంగారు వస్తూ ఉంటుంది, కాబట్టి ఇలా టక్ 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 వండి ఇచ్చేద్దాము అని ఆవిడ రోజు అలా చేసేది. రోజు జగన్నాథుడు బలభద్రుడు ఇద్దరు ఆవిడ ఇంటికొచ్చి మరీ కిచిడి తిని వెళ్ళేవారండి. ఒకసారి ఒక సాధువు వచ్చారనమాట, కూర్చున్నారు. ఆవిడ ఇంటి బయట ఒక పెద్ద వేప చెట్టు ఉంటే కూర్చొని చూస్తున్నారు, ఏం చేస్తుందబ్బా ఈవిడ, ఇద్దరు ఒక తెల్ల పిల్లవాడు నల్ల పిల్లవాడు వస్తున్నాడు, తీసుకుంటున్నాడు వెళ్ళిపోతున్నాడు, ఈవిడ స్నానం కూడా చేయలేదు, వేప పుల్ల ఆ నోట్లో పెట్టుకున్న వేప బిళ్ళతో కలిపి పెట్టేస్తుంది, చీచి చీచి ఎంత అంటిది అని ఆవిడకి వెళ్ళి చెప్పారట, అమ్మా ఇట్లా కాదమ్మా, స్నానం చేయాలి రోజు ప్రొద్దున, మడి కాదమ్మా స్నానం చేయాలి రోజు ప్రొద్దున, మడి ఆచారం ఉండాలి, మడి బట్ట కట్టుకోవాలి, జగ భగవంతుడికి ఫీల్ అయ్యాడు అనుకోండి తలుపులు పెట్టేసుకొని లోపలికి వెళ్ళిపోతాడు. మీకు ఎవరైనా పిల్లలు ఉన్నారా అలా? అప్పుడప్పుడు చిన్నప్పుడు అలా చేస్తుండే వాళ్ళం అనమాట. ఏదన్నా అయిందనుకోండి తలుపులు పెట్టేసుకోవటం, లోపల కూర్చోండి, బయట నుంచి కన్నా రారా కన్నా రారా సారీ రా అని అంటే అప్పుడు అందరు వచ్చి ప్రణామాలు చేసి సాష్టాంగ దండవత్ ప్రణామాలు పెట్టాక అప్పుడు వైకుంఠ ద్వారాలు తెరిచినట్టుగా లోపలికి వస్తే మనల్ని కూడా ఊరేగింపు చేసినంత విధంగా తీసుకెళ్ళి తినిపించి వామ్మో అలా అన్న పిల్లలందరికీ జగన్నాథుడి దగ్గర నుంచి వచ్చినట్టుంది ఆ లక్షణం. ఈయన కూడా మళ్ళీ తలుపులు పెట్టేసుకున్నాడు. ఈ తలుపులు పెట్టుకోవటం ఏంట్రా బాబు, ఈ గోల ఏంట్రా బాబు అంటే జగన్నాథుడు అడిగారు, అయ్యా ఏం చెయ్యాలి ఇప్పుడు అని అంటే, ఒక సాధువు వచ్చాడు, వాడిని పంపించేసేయండి ఫస్ట్ బయటికి, తర్వాత నేను తలుపులు తీస్తాను. అయ్యో ఆ సాధువు ఏం చేశాడయ్యా అంటే నా భక్తురాలకి రూల్స్ చెప్తున్నాడు, ఇలా ఇలా చేయాలి అలా చేయాలి, నా భక్తురాలకు ఉండే ప్రేమనంతా పాడు చేస్తున్నాడు, వాడిని పంపించేసేయండి జగన్నాథుడు అని అంటే మొత్తం పూజారి గణమంతా బయలుదేరి అబా ఆ సాధువుకి చెప్పారు, అయ్యా no entry to Jagannathpuri, please go ahead అని ఆయన పంపించేశాడు.
పంపించేశాక ఈ భక్తురాలతో మాట్లాడారు, అమ్మా ఏమైంది అంటే, రోజు అండి పాప నాకు తెలియ తెలియక నేను స్నానం చేయకుండా ఉండేవాడిని, ఈరోజు స్నానం చేసి వండితే రాలేదు దేవుడు. భక్తుడు చెప్పాడు, ఒక సాధువు చెప్పాడు అని తన ఆచరణను తాను మార్చుకుంది. ఇది మనం నేర్చుకోవాల్సింది. ఎంత భక్తి ఉన్నా, ఎంత ప్రేమ ఉంది అని మనం అనుకుంటున్నా, మనం ధర్మం ప్రకారంగా శాస్త్రము ప్రకారంగా మనకి ఎవరైనా చెప్పారు అని అనుకోండి, మన ఆచరణ మార్చుకోవాలి. జగన్నాథుడు ఎందుకు ఆ భక్తురాలి యొక్క వైభవాన్ని ప్రపంచానికి మొత్తం తెలిసి